శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమ. శ్రీ గురుభ్యో నమ. హరే కృష్ణ అండి. మనం భగవద్గీత నిత్యాచరణ గీత అంటూ పరమాత్ముడు చెప్పిన ఉపదేశాలను మనోస్థితిలో తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. ప్రతి శ్లోకంలోనూ ఒక చక్కటి ఉపదేశాన్ని మనకు అందిస్తూ ఉన్నారు. అందుకని మనోస్థితిలో అంటే మనస్సును నిలకడ చేయడం మానవుడికి చాలా కష్టమైన విషయం. ఎందుకంటే ఆ మనసు నిండా అనేక రకాల కోరికలు ఉంటాయి, అనేక రకాల ఆశలు ఉంటాయి, అనేక స్థితులు ఏర్పడుతూ ఉంటాయి. సో ఆ మనస్సుని స్థిరం చేసుకోగలిగితే ఇటు భౌతికంగాను అటు ఆధ్యాత్మికంగాను మనం ఉన్నతంగా ఉండొచ్చు అని కానీ మనం ఒక్కొక్క శ్లోకాన్ని చిన్నగా విశ్లేషించుకునే ప్రయత్నం చేస్తున్నాం. ఈ రోజు 10వ అధ్యాయం 16వ శ్లోకాన్ని విశ్లేషించుకునే ప్రయత్నం చేస్తున్నాం. ఈ శ్లోకంలో అర్జునులు వారు ఇంకా ఏం తెలుసుకున్నారు అంటే, మీరు గమనిస్తే మనకి 12, 13 శ్లోకాలు అయిపోయిన తర్వాత పరమాత్ముడు తన గురించి చెప్పిన తర్వాత 14, 15, 16 ఈ శ్లోకాలన్నిటిలోనూ అర్జునుల వారు అడుగుతూ తాను తెలుసుకున్న విషయాన్ని చెప్తూ ఉంటారు. మీరు అవునా? ఈ విషయాలు ఎలా తెలుసుకుంటున్నారు అంటే ఒక సాధకుడు ఎలా తన అనుభవాన్ని పొందుతూ ఇంకా సాధనలో ముందుకు వెళ్ళాలనే డైరెక్షన్ కూడా మనకి ఇక్కడ చూపిస్తూ ఉన్నారు. సాధన అంటే ఏంటి అంటే మనకి తెలియని విషయాన్ని తెలుసుకునే ఒక లక్ష్యంతో ప్రయాణం చేయడం. చాలా మందికి ఒక ప్రశ్న, దేవుడు ఉన్నాడా అని. ఉన్నాడు అని ఇక్కడ చెప్పి ఉంది ఈ పుస్తకంలో, ఎలా తెలుసుకోవాలో కూడా చెప్పి ఉంది. అలా తెలుసుకునే కనుక ప్రయత్నం చేశామనుకోండి మనం ముందుకు వెళ్ళగలుగుతాము. అప్పుడు దేవుడు లేడు ఉన్నాడు అనే ప్రశ్నకి మీకు మీరుగా సమాధానం పొందవచ్చు. అవునా? అంతే కదా. ఇప్పుడు ఏదైనా ఒకటి కోరుకుంటే దానికి ఇప్పుడు ఒక పలానా ఉద్యోగం కావాలి అని అనుకుంటే మీరు దానికి తగినట్టుగా మీరు చదువుకోవాలి, దానికి తగినట్టు శ్రమ చేయాలి. అలాగే దేవుడు ఉన్నాడా లేడా అని నువ్వు సమాధానం చెప్పాలి అంటే వాళ్ళ పుస్తకాల మీద ఆధారపడి ఉండదు కదా, నీకు నువ్వుగా సాధన చేసుకోవాలి. అలా సాధన చేస్తూ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అందుకని 16వ శ్లోకంలో అర్జునుల వారు కృష్ణ పరమాత్మని ఏమని చెప్తున్నారు, మనకి అందులో నుండి ఎటువంటి ఉపదేశం మనం పొందుతున్నాము అన్నది విశ్లేషించుకునే ముందు ఒకసారి శ్లోకాన్ని పఠించుకుందాం, ఆ తర్వాత విశ్లేషించుకునే ప్రయత్నం చేద్దాం. హరే కృష్ణ. ఎవరు చదివేది ఈరోజు?
సృజన గారు మ్యామ్.
మ్యూట్ చేసుకో.
హరే కృష్ణ అమ్మ.
హరే కృష్ణ.
వక్తుమర్హస్య శేషేణ దివ్యా హ్యాత్మ విభూతయః యాభిర్విభూతిభిర్లోకాన్ ఇమాంస్త్వం వ్యాప్య తిష్టసి. హరే కృష్ణ.
హరే కృష్ణ. ఇక్కడ ఏమంటున్నారు? సమస్త లోకమయందు నీ దివ్య విభూతుల ద్వారా వ్యాపించి స్థితుడై ఉన్నావు. ఆ మహామహిమాన్వితులైన ఆ దివ్య విభూతులను సంపూర్ణంగా తెలుపుటకు నీవే సమర్థుడవు అని అంటున్నారు. మనం నిన్నటి శ్లోకంలో చెప్పుకున్నాం ఏమని, పురుషోత్తమ అంటూ ఇక్కడ ఏం చెప్తున్నారు? స్వయంగా నువ్వే చెప్పగలవు. నిన్న మనం చాలా ఉదాహరణలు చెప్పుకున్నాం. ఏంటి అంటే ఎవరికి వాళ్ళే తెలుసుకోవాలి తప్ప ఎవరి గురించి వాళ్ళకి ఎంత బాగా తెలుస్తుందో అలాగే ఈ విశ్వం గురించి, విశ్వం సృష్టించిన పరమాత్ముడి గురించి పరమాత్ముడికే బాగా తెలుస్తుంది. ఆయన చెప్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అవునా? ఇప్పుడు మీరు ఒక కొత్తగా ఒక వంటకాన్ని తయారు చేశారండి, అది మీరు చెప్తేనే లోకానికి అందరికీ తెలుస్తుంది. అవునా? అలాగే మీ చేతి రుచి చూసిన తర్వాత ఇంకొకళ్ళు చేసినప్పుడు అది ఇది ఒకటే ఉందా లేదా అన్నది రుచి చూస్తేనే తెలుస్తుంది. మీరు చెప్తే అందరికీ తెలుస్తుంది, అది వేరే విషయం. కానీ మీరు చేసిన వంటకం యొక్క రుచి తింటే కానీ తెలియదు. అవునా? తిని మళ్ళీ ఇంకొకళ్ళు ఎవరైనా అదే వంటకాన్ని చేస్తే దాన్ని రుచి చూసి దీనికి దానికి ఒకటే ఉందా లేదా అని చెప్తారు. అలాగే పరమాత్మని గురించి తెలుసుకోవడం, లేదా ఉన్నాడు అని తెలుసుకోవడం, లేడు అని తెలుసుకోవడం, ఇవి ఈ రెండు తెలుసుకోవడం మీరు అనేక పుస్తకాలు చదవడం ద్వారా తెలుసుకోవచ్చు. కొన్ని పుస్తకాలు ప్రత్యేకంగా రాసిబడి ఉంటాయి. ఏంటి అంటే అసలు దైవం అనే వాళ్ళు లేరు, ఇది మానవులు సృష్టించారు, ఇది మానవుల యొక్క మూర్ఖత్వం, అలాగ మూర్ఖత్వంలో పడేసి మనిషి యొక్క స్వాభావికమైన చైతన్యాన్ని అణిచి నొక్కేస్తున్నారు అంటే చాలా చక్కగా వివరించి రాస్తూ ఉంటారు కొన్ని పుస్తకాలు. అవి విన్న వాళ్ళకి ఏమనిపిస్తుంది, చదువుకున్న వాళ్ళకి ఏమని, నిజమే కదా, మనమే తింటున్నాం కదా, మనమే సంపాదిస్తున్నాం కదా, మరి మనకి ఈ శరీరం ఐశ్వర్యరాయలాగా అందమైన శరీరం కావాలని ఉంది కదా, మరి ఎందుకు రాలేదు? ఈ ప్రశ్న వేరక్కడ. అవునా? ప్రతి ఒక్క మనిషికి అందంగా ఉండే శరీరం కావాలంటారు కదా, అది ఎందుకు రాలేదు? అన్ని మనమే చేస్తున్నాం కదా, మీరే చేశారా? ఈ శరీరం మీరే నిర్మించారా? ఒకసారి ఆలోచించండి, నిర్మించారా లేదా? దీని లోతుగా ఎక్కడ మీకు ఆన్సర్ దొరుకుతుందంటే ఈ శరీరాన్ని మీరే నిర్మించారు. అయితే ఈ శరీరాన్ని నిర్మించడానికి మీరిప్పుడు నిర్మించలా, మీ యొక్క గత జన్మల యొక్క ప్రయాణ ఫలితం ఈ శరీరము. ఇది తెలుసుకోవాలంటే ఎక్కడికి రావాలా? ఆధ్యాత్మిక ప్రయాణం. ఇది చెప్పారనుకోండి, ఈ పుస్తకాల్లో ఎలా ఉంటుంది, ఆ పుస్తకాల్లో అలా ఉంటుంది. సో దేవుడు ఉన్నాడా లేడా అనే ఘర్షణలో కొంతమంది ఉంటారు, లేడని డిక్లేర్ చేసేవాళ్ళు కొంతమంది ఉంటారు, ఉన్నారని నాలాగా డిక్లేర్ చేసేవాళ్ళు కొంతమంది ఉంటారు. రైట్? ఇవన్నీ క్లియర్ గా ఎలా తెలుసుకోవాలి? రుచి చూస్తేనే కదండి.
ఈ పుస్తకాల్లో రాసి పెట్టిందంతా మీరు స్వ అనుభవం పొందితేనే కదా. ఆ స్వ అనుభవాన్ని పొంది నాకు ఇప్పుడు ఈ అనుభవం వచ్చింది. ఏమని చెప్తున్నారు? నీ విభూతుల ద్వారా సర్వము వ్యాప్తి అయి ఉన్నాడు. అంటే పరమాత్ముడు ఒక రూపం తీసుకుని లేడు, అనేక రకాలుగా ఈ విశ్వంలో వ్యాప్తి అయి ఉన్నాడు. భావస్థితిలో వ్యాప్తి అయి ఉన్నాడు, తరంగ స్థితిలో వ్యాప్తి అయి ఉన్నాడు, అవునా? అలాగే కణ రూపంలో వ్యాప్తి అయి ఉన్నాడు, అనేక రూపాలలో వ్యాప్తి అయి ఉన్నాడు. సో ఇలా అనేక రూపాల్లో వ్యాప్తి అయి ఉన్నావు. వ్యాప్తి అయిన వాటిలో నువ్వు స్థితుడై కూడా ఉన్నావు. అంటే ఏంటి? నువ్వు ఉన్నావు కానీ నువ్వు ఆ పని చెయ్యట్లేదు. ఈ స్థితుడు అనే మాటకి మనం సాంఖ్య యోగంలో 7వ అధ్యాయంలో అలాగే 9వ అధ్యాయంలో వీటిలన్నిటిలోనూ మనం తీసుకోవాలి. స్థితుడు అంటే ఏంటి? మనలో కూడా ఇప్పుడు దైవం ఉన్నాడు, స్థితుడై ఉన్నాడు, నాలో ఉన్నాడు, నీలో ఉన్నాడు, అన్నిట్లో ఉన్నాడు. కానీ ఆ దైవమే ఇవన్నీ చేస్తున్ననే స్పృహ నీకు ఉందా? ఆ దైవాన్ని నువ్వు తెలుసుకోగలవా? తెలుసుకోవడానికి చాలా ప్రయత్నించాలి. కానీ ఇక్కడ అర్జునుడు వారు తెలుసుకున్నాడు, తన తానేం చెయ్యట్లేదు. తాను అనుకున్నాడు నేను ఇవన్నీ చేసేసాను, యుద్ధం నేనే చేస్తానని అనుకున్నాను, కానీ ఇప్పుడు ఈ యుద్ధం ఇవంతా పైన ఒక చైతన్యం ఉంది, ఆ చైతన్యం నన్ను నడిపిస్తోంది, ఆ స్థితుడై ఉన్నదని నాకు తెలుస్తూ ఉంది. కానీ ఆ మహామహిమాన్వితమైన దివ్య విభూతి అంటే పరమాత్మని యొక్క చైతన్యం యొక్క శక్తి ఎలా తెలుసుకోవాలంటే సంపూర్ణంగా తెలుపడానికి ఎవరి వల్ల కాదు. ఎందుకని ఎవరికీ సంపూర్ణంగా తెలియదు. ఇది రామకృష్ణ పరమహంస గురుదేవులు వారి యొక్క చరితామృతంలో క్లియర్ గా రాసిపెట్టి ఉంది. ఏంటి అంటే ఆయన అనేక సమయాల్లో సమాధి స్థితిలోకి వెళ్ళారు. ఏ సామాన్యమైన సమాధి స్థితి కాదు, ఆయన పూర్తిగా సమాధి స్థితికి వెళ్ళిన సమయంలో నిర్వాణ స్థితిని ఆయన అనుభవానికి పొందినప్పుడు అప్పుడు ఏం జరిగింది అని చెప్పడానికి ఎన్నోసార్లు నేను ప్రయత్నించాను, కానీ నేను చెప్పలేకపోయాను. అది కేవలం అనుభవానికి మాత్రమే అందుతుంది తప్ప మాటకి అందదు. అంటే శబ్దాన్ని దాటి ఉన్న చైతన్యం అని ఇక్కడ క్లియర్ గా చెప్తున్నారా లేదా? శబ్దాన్ని దాటి ఉన్న చైతన్యం, కాంతిని దాటి ఉన్న చైతన్యం. అదేంటండి కాంతిని దాటితే శూన్యమే కదా? ఆ శూన్యంలో ఎక్కడ దాగి ఉంది కాంతి? మరి శూన్యం నుండి కాంతి ఎక్కడి నుండి వస్తుంది? మరి అన్ని చోట్ల ఎందుకు రావట్లేదు? వీటన్నిటి యొక్క ప్రశ్న ఎవరు చెప్పగలుగుతారు? ఆ శూన్యంలో ఉన్న కాంతి, ఆ కాంతిలో ఉన్న చైతన్యమే కదా. ఆ చైతన్య స్వరూపమే కృష్ణుడిగా రూపాంతరీకరణ చేసుకుని చక్కగా శరీరాన్ని ధరించి మనకి ఈ బోధ చేశారు. ఇది చెప్పామనుకో, అవునా అని అడుగుతారు. అవును అని అలాంటి వాళ్ళు అంటారు. అప్పుడు ఇది చూపించండి అంటారు. మీరు కూడా మాలా సాధన చెయ్యండి అని అంటారు. అర్థమైందా? సాధన చేయకుండా ఏది రాదు కదా. తినకుండా బలం రాదు, చదవకుండా సర్టిఫికేట్స్ రావు, అవునా?
నడవకుండా నువ్వు ఎక్కడికి గమ్యానికి చేరుకోలేవు, ఏదో ఒక వాహనమైనా కావాల్సిందే. మాట్లాడకుండా నీ భావాన్ని వ్యక్తం చేయలేవు. ఇవన్నీ చేస్తున్నప్పుడు పరమాత్ముడి గురించి నువ్వు తెలుసుకోవడానికి సాధన చేయి, తెలుసుకో. నువ్వు ఇది మాట్లాడమని చెప్తేనే మాట్లాడుతున్నావా? కాదు కదా, నీకు నచ్చింది మాట్లాడుతున్నావు కదా. అలాగే నీవు అనుకున్న దైవం లేడో ఉన్నాడో అని తెలుసుకోవడానికి సాధన చేయి. ఇక్కడ అర్జునుల వారు సాధన చేశారు, కానీ ఇంకా లోపల తెలియని విషయాలు చాలా ఉన్నాయి. మనకి పరమాత్ముడు ఉన్నాడని ఒక కన్ఫర్మేషన్ వచ్చేస్తుంది. నా అలాంటి వారిని అడిగారు అనుకోండి, మీ జీవితంలో దైవం ఉన్నదా అంటే 100కి 100% అని చెప్తాను. మిమ్మల్ని ఎవరు అండి పోషిస్తున్నారు అంటే కృష్ణుడు అని చెప్తాను. ఏ మీరు చదువుకున్నారు కదా, ఉద్యోగం చేసుకోవచ్చు కదా, లేకపోతే వీటి వల్ల కాదా మీరు అవన్నీ రావడానికి మూల కారణం ఎవరు అంటే నా దైవమే అని చెప్తా, నా తండ్రియే అని చెప్తా. అది నా స్వ అనుభవం. మీరు కూడా అలా అనుభవాన్ని పొందండి. ఆ అనుభవం రావాలంటే నువ్వు నమ్మాలి. నమ్మిన తర్వాత ఆ విభూతిని గురించి తెలుసుకునే ప్రయత్నం చెయ్యాలి. నిజంగా దైవం యా ఇది ఇప్పటికి ఇంత నమ్మకంగా ఇంత ఇదిగా చెప్తున్నాను అంటే ఒకప్పుడు నేను కూడా ఇలాగా సందిగ్ధావస్థలో ఉన్నదాన్ని, కానీ ఆ సందిగ్ధావస్థ నుండి ప్రయాణం చేస్తూ ఎస్ నన్నంటూ నడిపించేవాడు నా కృష్ణుడు, నన్నంటూ ఈ జ్ఞానం వైపుకి తీసుకొచ్చిన వాడు నా తండ్రి, నాకు అర్థమయ్యింది, నా అనుభవంలో నేను అర్థమైంది కాబట్టి నేను ఇంత ధైర్యంగా చెప్పగలుగుతున్నా. ఒకప్పుడు ఉన్నాడా లేడా, నేను అందరిలాగా బాధలు పడి కన్నీళ్లు పెట్టి అయ్యో లేడా ఉన్నాడా, ఎందుకు ఈ కష్టాలు, నేను రోజు పూజ చేస్తున్నాను కదా, కృష్ణ అంటున్నాను కదా, విష్ణు సహస్రనామం చేస్తున్నాను కదా, ఉద్యోగం చేసుకుంటున్నాను కదా, అనేక ప్రశ్నలు. ఆ ప్రశ్నలన్నిటికీ నా అనుభవంలో నేను పొందిన జ్ఞానాన్ని మాత్రమే మీకు పంచు. అలాగే ఇక్కడ అర్జునుల వారు కూడా అదే చెప్తున్నారు. ఆయన అనుభవంలో, ఆయన 90 ఏళ్ల అనుభవంలో కృష్ణ పరమాత్మ యొక్క ప్రయాణంలో ఈ రోజు ఇప్పుడు ఆయన ఆ యొక్క దివ్య చైతన్యం యొక్క అనుభూతిని పొంది ఉన్నారు. కానీ ఇంకా పూర్తిగా తెలుసుకోవాలనే కోరిక ఉంది. ఆ పూర్తిగా తెలుసుకునే కోరిక ఎవరు చెప్పగలుగుతారు చెప్పండి? రామకృష్ణ పరమహంస గురుదేవుల అనుభవానికి మన అనుభవానికి ఎంత తేడా ఉంది? సో ఎవరి రమణుల వారికి అనుభవానికి మన అనుభవానికి ఎంత తేడా ఉంటుంది చెప్పండి? ఇలా దివ్య పురుషుల యొక్క అనుభవానికి ప్రతి ఒక్క సాధకుడి యొక్క అనుభవానికి చాలా వ్యత్యాసం ఉంటుంది కదా. ఈ వ్యత్యాసంలో ముందుకు వెళ్ళాలి అన్న అటువంటి ఉత్తమమైన అనుభవాన్ని పొందాలన్న, పరమాత్మని నిజంగా తెలుసుకోవాలి అన్న, శ్రీల ప్రభుపాదుల వారి చైతన్యం, ఆ కృష్ణ పరమాత్మని యొక్క మంత్రంలోని చైతన్యాన్ని తెలుసుకోవాలి అంటే నువ్వు ఆ అనుభవాన్ని పొందాలి కదా, ప్రయాణం చేయాల్సిందే కదా. అలాగే ఒక పిరమిడ్ ధ్యానంలో గొప్పదనాన్ని చెప్పాలి అంటే పత్రికల్లో నీకు ఒక అనుభవం కావాల్సిందే. సో ఆ ఉత్తమమైన అనుభవాలు పొందాలి అన్న, ఆ చైతన్యాన్ని తెలిసించాలన్నా సాధన చెయ్యాలి. అది ఇక్కడ అర్జునుల వారు చెప్తున్నారు. నాకు తెలిసిందయ్యా, నేను ఆయన ఉన్నాడు, సర్వత్రా వ్యాప్తి అయి ఉన్నాడు, స్థితుడై ఉన్నాడు, కానీ స్థితుడై ఉన్నాడు కానీ సంకల్పరహితుడై ఉన్నాడు. అంటే నీలో సంకల్పరహితుడై ఉన్నాడు. ఎందుకని? నీ సంకల్పం ఉన్నంతకాలం ఆయన సంకల్పం చేయడు. ఎందుకని నీకు స్వేచ్ఛనిచ్చాడు. బిడ్డ ఏం తినాలి అని అడుగుతూ ఉన్నప్పుడు తల్లి అదే వండుతుందా, లేకపోతే ఇదే వండను తిను అని అంటుందా? మ్యాక్స్ బిడ్డ ఏది కోరితే అదే వినడానికి ప్రయత్నం చేస్తుంది ఉన్నంతలో. అవునా? లేదు నాన్న ఇవి ఇవి ఉన్నాయి, ఇందులో ఏవి తింటావు అని అడుగు. అలానే పరమాత్ముడు కూడా నీ సంకల్పం ఉన్నంత కాలం తాను సంకల్పం లేకుండా నీ పక్కన స్థితుడై ఉంటాడు. నువ్వు ఒక్కసారి సంకల్ప రాహిత్యం చేసి చూడు, ఆ స్థితుడైన పరమాత్మ యొక్క సంకల్పం ఏంటో నీకు తెలుస్తుంది. దాన్నే వాళ్ళే అంటారు, నువ్వు ఒకటి తెలిస్తే దైవం ఒకటి తెలుస్తున్నాడు అని చెప్పేది దానికోసమే. సో అలాంటి ఒక సాధన చేద్దాం. మహా గొప్పవారు అర్జునుల వారు, ఆ కృష్ణ పరమాత్మనితో కలిసి ప్రయాణం చేసిన వారు, వారే మనకి ఇలాంటి అనుభవాన్ని చెప్పడానికి కృష్ణ పరమాత్మనే అడుగుతూ ఉన్నప్పుడు ఆ అక్షర పరబ్రహ్మ స్వరూపమై విరాజిల్లుతున్న భగవద్గీతను చదువుకుంటున్నప్పటికీ కూడా అందులోని చైతన్యాన్ని మనం తెలుసుకోవాలి అంటే స్వ అనుభవంలో పొందాలి. కాబట్టి మనస్సుని నిలకడ చేయాలి. ఇక్కడ ధర్మం మీద, దైవం మీద, శాస్త్రం మీద నువ్వు నిలకడ చేస్తూ స్వాభావికమైన సహజమైన మానవుని యొక్క ఏవైతే భావోద్వేగాలు ఉంటాయో వాటన్నిటినీ కూడా జాగ్రత్తగా మేనేజ్ చేస్తూ నువ్వు దైవం వైపుకి ఒక్కొక్క అడుగా ప్రయాణం చేయాలి. అలాంటి ఒక ప్రయత్నం మనం చేద్దాం. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు, సర్వ కుటుంబానాం సుఖినో భవంతు.